పెరవలి మండలం కానూరు గ్రామంలోని పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్ గా ల్యాబ్ నిర్ధారించినందున కానూరు కేంద్రంగా పది కిలోమీటర్ల పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలపై అధికారులు అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏవియన్ ఇన్ఫ్లుయెన్స్ నివారణ నియంత్రణ కార్యాచరణపై collector P Prashanti police, revenue, పశుసంవర్ధక శాఖ, ఫారెస్ట్ సమన్వయకర్త అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి సమీక్షించి పెరవలి మండలం కానూరు గ్రామంలోని పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్ గా పూణే ల్యాబ్ నిర్ధారించడం జరిగిందన్నారు. కానూరు గ్రామం పరిధిలో ఒక కిలోమీటర్ రెడ్ జోన్ గాను పది కిలోమీటర్లు సర్వేలెన్స్ జోన్ గా ప్రకటించడం జరిగిందన్నారు. పరిధిలో నూట నలభై నాలుగు నూట ముప్పై మూడు సెక్షన్ అమల్లో చేయాలని పోలీసు అధికారులకు సూచించారు.
పౌల్ట్రీ బర్డ్స్ లో మనం ఏదైతే శాంపిల్స్ మనం పంపించామో శాంపిల్స్ పంపించింది పాజిటివ్ గా రావడం జరిగింది. So it is there. ఇంకా మనకి ఇది ఉండదు లేకపోతే ఇంకొకరు టెస్ట్ చేద్దామా అనేది ఉండదు. So that area is now in a hotspot. అయితే ఇప్పుడు కన్నా ముందు whatever the symptoms we have observed and based on the those symptoms we have sent samples, ఆ సిమ్టమ్స్ అనేది ఒక వన్ వీక్ గా కూడా ఉన్నాయి. So as of now let let it be accepted. ఇది కానూర్ కానూర్ పాయింట్ నుంచి టెన్ కిలోమీటర్స్ రేడియస్ లో పౌల్ట్రీ ఫార్మ్స్ అన్ని కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి అంతా కూడా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఇస్తారు. The first thing we have to do is Kanuru is a hotspot. Kanuru నుంచి పది కిలోమీటర్స్ రేడియస్ లో district transport officer eggs eggs కూడా బ్యాన్. సో అక్కడ నుంచి ఎగ్స్ కూడా రావడానికి లేదు, ఎగ్స్ కూడా మనం డిస్ట్రాయ్ చేస్తాం. నౌ కల్ చేసేటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు tahsildar has to identify a place, a remote place. మీరు ప్రతి పౌల్ట్రీ ఫామ్లోకి అటాచ్డ్గా ఒక రిమోట్ ప్లేస్ని మీరు ఐడెంటిఫై చేయాలి. రిమోట్ ప్లేస్ని ఐడెంటిఫై చేసేసి వెదర్ కొంచెం మైనింగ్ అయింది కానీ అట్లాంటిది డీప్ బరియల్ అనేది చేయాలి. దానికి కావాల్సిన లాజిస్టిక్స్ గ్రామ పంచాయతీ నుంచి మీరు సపోర్ట్ చేయాలి. సో జేసీబీస్ అరేంజ్ చేసుకోవాలి. మీరు పెరిఫెరల్గా జేసీబీ సరిగా లేదని ఒక వన్ ఫీట్ అట్లా కానీ ఉంటే అది అది స్ప్రెడ్ అవ్వడానికి, మ్యూటేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో డీప్ బరియల్లో చేయాలి. అండ్ సెకండ్, అది చేసేటప్పుడు only burial as per the procedure. అందులో వాళ్ళు కొన్ని కాస్టిక్ ఏదో వేస్తారా,
Light light.
bleach. So Bleach అది వేసి వాళ్ళు చేస్తారు. అది లేకుండా మనకి ఎక్కడో ఒక దగ్గర కొంచెం వాటర్లో విడిచిపెట్టేద్దాం ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు.
హాస్పిటల్ దగ్గర పబ్లిక్ ఇంటరాక్ట్ అయ్యి వారు ఈ ప్రెస్, పబ్లిక్ రిలేషన్స్ వాళ్ళకి భయపడకండి అని మనుషుల్ని కొంత భయాందోళన నుంచి తగ్గించడానికి గవర్నమెంట్ తరపున బాగా కష్టపడి చేసేవారు. రకమైన నాలెడ్జ్ ఇంపార్ట్ చేయడం. సో ఇటువంటివి వస్తుంటాయి, ఆటోమేటిక్గా మళ్ళీ పోతుంటాయి. సో మనము గవర్నమెంట్ ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అది తూచా తప్పనిసరిగా పాటించాలి. ఇప్పుడే మేడం చెప్పారు, వన్ కిలోమీటర్ అది మనం కంట్రోల్ చేయాలి, టెన్ కిలోమీటర్స్ను కూడా మనము సర్వేలెన్స్ చేయాలి. సో ఆ ఏరియాల్లో మనము ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ లాంటివి పెట్టాలి.